30 ఏళ్లలోకి మీరు తగ్గించుకుంటే 30 ఏళ్ల తర్వాత ఎంతసేపు నిద్రపోయినా ఒక్క నాదుడు కూడా లేయనే వాళ్ళు ఉండరు, భార్య తప్ప భర్త తప్ప. మీరు 30 ఏళ్లలోకి ఫుల్గా నిద్రపోయినారనుకో, తర్వాత మిమ్మల్ని ఎవరు లేయనాల్సిన పని ఉండదు, ఎందుకంటే అంతకాలం ఉంటే కదా. జ్ఞాపకం ఉంచుకోవాలి ఇవన్నీ. ఎవరో చెప్తారు అనుకోవద్దు. మా అమ్మ మా నాన్న విసిగిస్తున్నారు, మా దైవ సేవకులు విసిగిస్తున్నారు, చదువుకోమంటున్నారు, కష్టపడమంటున్నారు, ప్రయాసపడమంటున్నారు. అసలు కష్టమంటే నాకు ఇష్టం లేదు. కష్టం అంటే నీకు ఇష్టం లేకపోతే యేసుప్రభు అంటే కూడా నీకు ఇష్టం లేదు, నువ్వు అంటే యేసుప్రభు కూడా ఇష్టం లేదు. అది కూడా వెరీ ప్లెయిన్ లాజిక్. ఇది కావాలో కోరుకో. తన పనిలో శ్రద్ధ కలిగి ఉంటే ప్రభువు నిన్ను హెచ్చించడానికి ఆయన మార్గాలు ఆయనకున్న ఆయన తీసుకొని వస్తాడు. సాయంకాలము మార్చుకుంటావా? నువ్వు మార్చుకోవచ్చు, నీకు చేత కాదని అనుకోవద్దు. నీకు చేత కాకపోవచ్చు, కానీ నువ్వు ఏ యేసునందు విశ్వాసం ఉంచినావు ఆయనకి చేతనవుతుంది.